హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా వరి పొలం, అంటే వరి నాట్లేసారు. అక్కడ మామిడి తోట కనిపిస్తుంది కదా, ఆ తోట దగ్గరికి వెళ్దాము.
వీళ్ళు మనుషులు ఓయమ్మో, నీకు చెప్పులు వేసుకోవద్దేమోనే, ఇట్లా అడ్డం పెట్టానా?
గట్టు మీద నడుస్తూ మేము మామిడి తోటకి వెళ్ళామండి. మామిడి తోట కింద ఎన్ని పంటలు వేశారో చూడండి మీరే.
ఇవన్నీ టమాటా తోట.
అదే అవతల.
ఇలా అంతా చిక్కుడుకాయ చూసిన టమాటో, ఇదంతా బెబ్బరికాయ.
మా మమ్మీ లాంగ్.
ఎంతలా ఉంది ఇది. ఇప్పుడు ఏమంటారు దీన్ని? కస్తూరి మెంతి అంటాము. అంటే దీన్ని ఆరబెట్టుకొని కలి మామూలుగా కూడా మనకు ప్యాకెట్లు దొరుకుతుంది కదా, ఆరబెట్టేసి ఇస్తారు, ప్యాకింగ్ చేసి ఇస్తారు. అది కస్తూరి మెంతి అంటాం. ఇది కస్తూరి మెంతి ఇట్లా ఉంటుంది, ఇంత చిన్నగా.
తీసుకోవాలి మంచిగా. చిక్కుడు ఎట్లా అమ్ముతారు కిలో?
కిలో ఎనభై.
ఉమ్, అంతే.
కిలో ఎనభై చిక్కుడుకాయ.
ఏ మంచి చిక్కుడు సూపర్ ఉంది.
ఇదంతా మెంతమేనా?
అది పుండుకూర, ఇది తోటకూర,
ఆహా, ఇది తోటకూర. ఇప్పుడు మేము దొక్కితే ఏం కాదుగా. తోటకూర, మెంతం కూర, చిక్కుడుకాయ.
అది చిక్కుడు వల్ల.
చిక్కుడుకాయ అది కాసింది కదా ఆల్రెడీ. అది బెబ్బర్లు, టమాటాలు. ఇక మామిడి తోట కింద ఇవన్నీ పండిస్తారు మీరు. తోట మీదేనా అంకుల్?
మాదే మాదే.
ఎన్ని ఎకరాలు ఉంది?
తొమ్మిది ఎకరాలు.
బెండకాయలు కూడా వేసినావుగా.
బెండకాయలు వేసినా కానీ తగ్గినాయి, ముసలిదైంది అది.
ముసలిదయిందా? తీసేయాలి మేము.
ఇదేనా?
వచ్చేది వేసవికాలం కదా, పూత చూడండి ఎంత బాగా పట్టిందో. పూత బాగా పట్టిందంటే పూసినంత పూత కాదు, కాసినంత కాత కాదమ్మా అని అంటున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి నేను బెబ్బరిత్తులు తీసుకున్నానండి మన ఇంటి దగ్గర వేసుకోవడానికి. Thank you for watching.